హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టాటా హారియర్ కార్స్ అమ్మకానికి మూడు కార్స్ అయితే తీసుకురావడం జరిగింది. మూడు కూడా ఢిల్లీలో అయితే ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలు, ఇండియాలో ఎక్కడికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన అయితే ఉంది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే మూడు కార్లు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇందులో చూసుకున్నట్లయితే రెండు కార్లు పానరామిక్ సన్ రూఫ్ తో టాప్ ఎండ్ వేరియంట్లు అయితే ఉన్నాయండి. రెండు కార్లు కూడా. ఇది ఆటోమేటిక్ కారు, ఇది మాన్యువల్ అండి. రెండు రెండింటికి కూడా సన్ రూఫ్లు అయితే ఉన్నాయి. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే సన్ రూఫ్ అయితే లేదండి, ఎక్స్టీ వేరియంట్ అండి. మొదటిగా చూసుకున్నట్లయితే ఈ కారు నుంచి మొదలు పెడుతున్నానండి. టాటా హారియర్ ఎక్స్టీ వేరియంట్ రెండు వేల ఇరవై ఒకటి కారు, తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కారు. మూడు కార్లకు కూడా ఫస్ట్ ఓనర్లు అండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు చూసుకున్నట్లయితే టాటా Harrier X Z A plus automatic car అండి. రెండు వేల ఇరవై కారు, ఆటోమేటిక్ కార్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష పదకొండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, automatic car, first owner car. మూడు కార్లకి ఫస్ట్ ఓనర్ అండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు చూసుకున్నట్లయితే టాటా హారియర్ ఎగ్జెడ్ ప్లస్ మాన్యువల్ అండి. పానరామిక్ సన్ రూఫ్, ఈ కారు కూడా పానరామిక్ సన్ రూఫ్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు కారు అండి. టాటా హారియర్ ఎగ్జెడ్ ప్లస్. ఈ కారు చూసుకున్నట్లయితే ఆ రీడింగ్ డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. మూడు కార్లకు కూడా genuine reading. Diesel car, manual gears, owner first owner car అండి. ఇక చూసుకున్నట్లయితే ఈ మూడు కార్లు ఫస్ట్ ఓనర్ కార్లు. డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది, ఒక లక్ష పదకొండు వేల కిలోమీటర్లు తిరిగింది. ఆ కారు చూసుకున్నట్లయితే తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది. మూడు కార్ల ఇంజన్ పరంగా ఇంజన్ మూడు కార్లు కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉన్నాయండి. మూడు కార్ల గేర్ బాక్సులు పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. మూడు కార్లకు ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్లు అయితే లేవండి. అలాగే మూడు కార్ల టైర్స్ చూసుకున్నట్లయితే మూడింటికి మూడు కార్లకు కూడా ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. టైర్స్ అనేది మార్పించుకోవడం మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఈ కారుకి వెనకాల టైర్లు ఒక అరవై డెబ్బై శాతం అయితే ఉన్నాయి. మూడు కార్ల స్టెప్నీ టైర్స్ కూడా అన్యూజ్ అండి, యూజింగ్ చేసింది అయితే ఏం లేదు. వందకు వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. మూడు కార్ల ఏసీలు కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. మూడు కార్ల మ్యూజిక్ సిస్టమ్స్ కూడా ఇదో గుమో మూడు కార్ల మ్యూజిక్ సిస్టమ్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ వర్కింగ్ లో ఉంది. ఆ కుछ भी అవుతా ఏసీ వర్కింగ్ లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ లో ఉంది. మూడు కార్ల పవర్ స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే మూడు కార్లకు కూడా స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే మూడు కార్ల పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయి. మూడు కార్ల సెంట్రల్ లాకింగ్ వర్కింగ్ లో ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఒక్కొక్క కార్కి టూ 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 కీస్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో టెన్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఈ కార్లో కూడా టెన్ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. అలాగే ఎక్స్టీ వేరియంట్ లో చూసుకున్నట్లయితే ఈ కార్లో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సీట్ కవర్స్ దాదాపుగా మూడు కార్ల సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే మూడు కార్ల బాడీ విషయంలో చూసుకున్నట్లయితే మూడు కార్ల బాడీలు కూడా యాక్సిడెంట్ యాక్సిడెంట్లు అయితే ఏం కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్స్ అండి. మూడు కూడా నాన్ యాక్సిడెంట్ కార్స్, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కాకపోతే నేను కానీ ఏ యూట్యూబర్ అమ్మినా, ఇండియాలో ఏ డీలర్ అమ్మినా కూడా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు అనేవి జరుగుతాయి. ఈ మూడు కార్లు కూడా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు అయితే పడ్డాయండి. మూడు కార్లు కూడా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, అలాగే ఆప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, అలాగే లెగ్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి, రేడియేటర్ పట్టీ పర్ఫెక్ట్గా ఉంది, రూఫ్ కానీ కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు మూడు కార్లకు కూడా. అలాగే రెండు కార్ల పానరామిక్ సన్ రూఫ్లు కూడా ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్లు చూసుకున్నట్లయితే మూడు కార్లకు కూడా ఫుల్ ఇన్సూరెన్స్లు అయితే ఉన్నాయి. ఇక కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే మూడు కార్లకు ఫుల్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఈ కారు వచ్చేసి పది లక్షల ఈ కారు వచ్చేసి పది లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఈ కారు పది లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి కారు ఎక్స్టీ వేరియంట్ తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు పదకొండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారండి. రెండు వేల ఇరవై car X T A plus automatic car ఒక లక్ష పదకొండు వేలు తిరిగింది. ఇది పదకొండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. నెక్స్ట్ ఈ కారు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి పదమూడు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఈ కారు డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది. First owner car, non accident car, X Z plus top end variant, రెండు వేల ఇరవై రెండు కారు అండి. పదమూడు లక్షల ముప్పై వేల రూపాయలు పదమూడు లక్షల ముప్పై వేల రూపాయలు బార్గెనింగ్ ఉంది. పదకొండు లక్షల తొంభై వేల రూపాయలు బార్గెనింగ్ అయితే ఉంది. పది లక్షల తొంభై వేల రూపాయలు బార్గెనింగ్ అయితే ఉన్నాయండి. మూడు కార్లకు కూడా బార్గెనింగ్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. మూడు కార్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. షోరూమ్ పీసులు ఎట్లా ఉన్నాయో అలా ఉన్నాయి దాదాపుగా. మూడు కార్లు కూడా సింపుల్గా చూపిస్తాను. బై ఇస్కా లాక్ అన్లాక్ కరో. మూడు కార్లకి త్రీ కీస్ త్రీ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి చూడొచ్చండి. ఫ్రంట్ లుక్ చాలా నీట్గా ఉంది. షోరూమ్ పీసులు ఎలా ఉన్నాయో అలా అయితే ఉన్నాయండి, చూడొచ్చు. టైర్స్ దాదాపు వందకు వంద శాతం ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్ గా ఉంది. వెనకాల టైర్స్ ఒక అరవై డెబ్బై శాతం ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. రెండు వేల ఇరవై రెండు కారు చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చండి కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. టైర్స్ దాదాపుగా అరవై ఉన్నాయి. ఫ్రంట్ వంద శాతం అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి వంద శాతం అయితే ఉన్నాయండి. పానరామిక్ సన్ రూఫ్ అయితే వస్తుందండి. సన్ రూఫ్ ఓపెన్ లో క్లోజింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సింగిల్ సింగిల్ వీడియో కూడా ఉంది, కావాలంటే సింగిల్ సింగిల్ వీడియో కూడా పెడతాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి సింపుల్ గా అయితే చూపిస్తున్నానండి. డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ten air bags, A B S, electrical adjustable seats అయితే ఉన్నాయండి. బానెట్ కోలో బై ఇసుక బానెట్ కోలో. అలాగే వందకి వంద శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చాబీ నికాలు. అలాగే చూసుకున్నట్లయితే నెక్స్ట్ చూడొచ్చండి, X Z A plus automatic car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే రీడింగ్ వచ్చేసి ఒక లక్ష పదకొండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. గాడి స్టార్ట్ కరో ఇస్కా. అలాగే చూడొచ్చండి, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. గాడి బంద్ కరో ఎక్ బార్. యాప్రాన్స్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే X Z A plus automatic car చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనక వెనకాల టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే washer with wiper, defogger defogger అయితే ఉందండి. ఈ కారు బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. చూడొచ్చండి కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. పానరామిక్ సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సింగిల్ సింగిల్ వీడియో కూడా మన దగ్గర అయితే ఉందండి. అలాగే ఈ కారు ఒక లక్ష పదకొండు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. బానెట్ కోలవయ్య. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఎనభై శాతం ఉన్నాయి. మూడు కార్ల స్టెప్నీ టైర్స్ అన్యూజ్ అండి. సీల్ టైర్స్ ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి చూడొచ్చండి. యాప్రాన్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. గాడి స్టార్ట్ కరో ఎక్ బార్. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బై హలో డిక్కీ బూట్ ఓపెన్ కరో. అలాగే చూసుకున్నట్లయితే ఎక్స్టీ అండి, తీనో గాడికి బూట్ ఓపెన్ కరో. X T variant Harrier two air bag car అండి. ఉదర్ సే ఆవు, ఉదర్ సే ఆవు. చూడొచ్చు, టైర్స్ కూడా దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటాయి. మూడు కార్లకు ఒకటే బూట్ స్పేస్ అయితే ఉంటుందండి. మూడు కార్ల స్టెప్నీ టైర్స్ వందకి వంద శాతం స్టెప్నీ టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. వందకి వంద శాతం స్టెప్నీ టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. వందకి వంద శాతం స్టెప్నీ టైర్స్ అయితే మూడు కూడా అయితే ఉన్నాయండి. అలాగే కారు బాడీ పరంగా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కార్ సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కార్కి సన్ రూఫ్ అయితే రాదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఈ కార్ రీడింగ్ వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. క్రూజ్ కంట్రోల్స్, ఆడియో కంట్రోల్స్ అన్ని కూడా అయితే ఉంటాయి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి గాడి స్టార్ట్ కరో, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి కార్ స్టార్ట్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. బంద్ కరో, ఇంజన్ బంద్ కరో. రెండు వేల బై ఇదిరో రెండు వేల రెండు వేల ఇరవై ఒకటి కారు అండి. ఎక్స్టీ వేరియంట్, రీడింగ్ తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. ఈ కారు పది లక్షల తొంభై వేల రూపాయలు. రెండు వేల ఇరవై కారు అండి, ఎక్స్టీఏ ఆటోమేటిక్, ఒక లక్ష పదకొండు వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు వచ్చేసి పదకొండు లక్షల తొంభై వేల రూపాయలు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు X Z plus panoramic sun roof, ఈ రెండు కార్లు కూడా. ఈ కారు వచ్చేసి డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది. ఈ కారు ధర వచ్చేసి పదమూడు లక్షల ముప్పై వేల రూపాయలు. మూడు కార్లు కూడా బార్గెనింగ్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బై, జై హింద్.